సో నా లైఫ్లో నేను చేసిన ఫస్ట్ మూవీ చండిక అండి. ఆ తర్వాత నేను అవుట్డోర్ షూటింగ్ తీస్తుంది నా శారీ వీడియోనే అనమాట. అవుట్డోర్ షూటింగ్ కొంచెం కష్టమే అనిపించినా కానీ బట్ చాలా బాగుంది, చాలా థ్రిల్లింగ్గా ఉంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. కెమెరామ్యాన్ ఎవరో తెలుసా? నా కొడుకు గగన్ అనమాట. చాలా ఫన్నీగా ఉంటుంది వాడితో వీడియో తీస్తుంటే. బట్ ఎనీవే శారీ గురించి తీస్తున్నాం కాబట్టి శారీ గురించి మాట్లాడదాం. సూపర్ ఉందండి శారీ అయితే. సాటిన్ క్లాత్ వస్తుంది, ప్యూర్ అజ్రక్ శారీస్ అండి ఇవి. మొన్న అజ్రక్ శారీస్ తీసుకొస్తే డైలీ వేర్లో సూపర్ కొన్నారు. సో అలానే ఇవి వచ్చేసి సాటిన్ క్లాత్ అంటే ఒరిజినల్ అజ్రక్ శారీస్ అనమాట. దీంట్లో సింగిల్ కలర్ కాంబినేషన్ ఉందండి, చాలా బాగుంది. ఆఫీస్ వేర్కి, రాజకీయ నాయకులు, మీరు ఇంట్లోకైనా కట్టుకోవడానికి, అఫీషియల్ వేర్కి వేసుకెళ్ళడానికి, బండకేసి ఎన్నిసార్లు బాదినా ఈ శారీ ఇలానే ఉంటుందండి. అసలు చెక్కు చెదర్లు అనమాట. ప్రైస్ వచ్చేసి seven ninety nine free shipping. బయట ఎక్కడైనా మీరు సెర్చ్ చేసుకోండి, ఇలాంటి శారీస్ ఇంత తక్కువ ప్రైస్ అంటే ఎవ్వరు నమ్మరండి. సో అలా ఉంటుందన్నమాట. క్లాత్ కానీ శారీ కానీ సూపర్. తీసుకోవాలనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోండి.